Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో నేను మా డాడీ విజయవాడ నుంచి మా తేజ్ఞ పాప కోసం తీసుకొచ్చిన ఫ్రాక్స్ అన్ని కూడా చూపిస్తానండి. అన్నీ కూడా చాలా క్యూట్గా భలే ఉన్నాయండి. చిన్నపిల్లల బట్టలు అంటే ఎంతైనా చాలా అందంగా ఉంటాయి కదా, అందులోనూ ఆడపిల్ల బట్టలు అయితే మరీను. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రాక్స్ అన్ని చూసి మీకు అందులో ఏది నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఎల్లో కవర్ ఓపెన్ చేద్దామండి. అందులో ఏమున్నాయో చూద్దాము. ఫస్ట్ అయితే ఇందులో ఈ రెండు టాయ్స్ ఉన్నాయండి. ఇవి సౌండ్ చేస్తాయి కాబట్టి మా తేజ్ఞ పాప వీటిని చూస్తుంది, కానీ ఇంకా పట్టుకుని ఆడుకోవట్లేదు. అండ్ ఈ గిఫ్ట్ ప్యాక్ అయితే మాత్రం మా వదిన వాళ్ళ అమ్మాయి గిఫ్ట్ చేసిందండి మా తేజ్ఞ కోసం. ఇంక ఇప్పుడైతే ఈ రెండు టవల్స్ అండి. టవల్స్ ఎంత స్మూత్ గా ఉన్నాయో, చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇందులో ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ పింక్ టవల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది, స్మూత్ గా కూడా ఉంది, బేబీకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా కర్చీఫ్స్ కూడా తీసుకొచ్చారండి. 2 ప్యాక్స్ తీసుకొచ్చారు. ఈచ్ ప్యాక్ లో 4 4 కర్చీఫ్స్ అయితే ఉన్నాయి. టోటల్ గా 8 కర్చీఫ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఫ్రాక్స్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ ఈ మల్టీ కలర్ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా క్యూట్ గా ఉంది. తేజ్ఞ పాపకి ఇది కొంచెం లాంగ్ అవుతుందండి, అందుకని దీన్ని నేను దాచేసాను. అండ్ ఇది చూడండి, లైట్ పింక్ కలర్ కాలర్ వచ్చింది కదా, నాకు ఇలా కాలర్ వచ్చిన ఫ్రాక్స్ అంటే చాలా చాలా ఇష్టం. నెక్స్ట్ ఈ ఫ్రాక్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో కదా, క్లాత్ కూడా చాలా స్మూత్ గా బాగున్నాయండి ఈ ఫ్రాక్స్ అన్ని కూడా. నెక్స్ట్ ఈ ఫ్రాక్ అయితే ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చారు, లైట్ కలర్, చాలా క్యూట్ గా ఉంది. పిల్లలకి లైట్ కలర్స్ అయితేనే బాగుంటాయని నా ఫీలింగ్ అండి, కానీ ఎక్కువగా లైట్ కలర్స్ దొరకవు అని డార్క్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు చూపించబోయే 2 ఫ్రాక్స్ కి కూడా సైడ్ న అడ్జస్టబుల్ థ్రెడ్స్ అయితే ఇచ్చారండి. ఒకప్పుడు అన్ని ఇలాంటి జుబ్బాలే ఉండేవి, కానీ ఇప్పుడు మాత్రం రకరకాల ఫ్రాక్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఈ ఫ్రాక్ చూడండి, సూపర్ స్మూత్ గా ఉంది, ప్లెయిన్ ఉంది, కానీ సైడ్ మాత్రం చిన్నగా డిజైన్ ఇచ్చారు. ఇది కూడా మేబీ మా బుడ్డదానికి కొంచెం లాంగ్ అవుతుంది అనుకుంటా, సో దీన్ని కూడా నేను దాచేస్తాను. ఈ ఫ్రాక్ కి హ్యాండ్ పైన చూడండి చిన్న ఫ్లవర్ లా ఇచ్చారు. నెక్స్ట్ ఇదైతే plain light blue colour frock అండి. నెక్స్ట్ ఈ రెండు కూడా సైడ్ ని అడ్జస్ట్మెంట్ కోసం థ్రెడ్స్ వచ్చాయి. వీటిని నైట్ అయితే యూజ్ చేయొచ్చు, బేబీస్ కి కంఫర్టబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ ఈ 2 కూడా నైట్ యూజ్ చేస్తానండి. ఫ్రంట్ బటన్స్ వచ్చాయి. మంత్ బేబీకి ఇలా ఫ్రంట్ బటన్స్ వచ్చినాయి అయితే కంఫర్టబుల్ గా బాగుంటాయి. ఇంక ఇప్పుడు ఇందులో ఉన్న ఫ్రాక్స్ కూడా చూపించేస్తానండి. ఫస్ట్ ఈ గ్రీన్ కలర్ ఫ్రాక్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో కదా, ఇది ఇప్పుడు మా బుడ్డదానికి అయితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ లో ఉన్న ఫ్రాక్ అండి. ఇది ప్యూర్ కాటన్ ఉంది, చాలా కంఫర్టబుల్ గా ఉంది. బ్యాక్ సైడ్ అయితే దీనికి జిప్ ఇచ్చారు, కానీ దాచేయాలి, లాంగ్ అయిపోతుందండి మా పాపకి. నెక్స్ట్ ఈ ఫ్రాక్ చూడండి అదిరింది. దీనికైతే హెడ్ బ్యాండ్ కూడా ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చిందండి ఇది, సూపర్ క్యూట్ ఉంది కదా. దీనికి బ్యాక్ 3 బటన్స్ ఇచ్చారు, పిల్లలకి వేసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మా బుడ్డదానికి ఇది కొంచెం లాంగ్ అవుతుంది, సో నేను దీన్ని దాచేస్తాను. ఇంకా ఈ ఫ్రాక్ చూడండి, ఇది కూడా క్యూట్ గా ఉంది కదా, ఇదైతే ఇంక దాచక్కర్లేదు, ఇప్పుడు సరిపోతుంది. ఇది చూడండి 4 కలర్ కాంబినేషన్ లో ఉంది క్యూట్ గా ఫ్రాక్ అయితే. ఈ ఫ్రాక్ కూడా సింప్లీ సూపర్ గా ఉందండి. కాటన్ మెటీరియల్, ఫ్రంట్ న 2 బటన్స్ అయితే వచ్చాయి. మొత్తం ఈ ఫ్రాక్స్ అన్ని కలిపి బిల్ ఎంత అయి ఉంటుంది అనేది కామెంట్స్ లో చెప్పండి. ఫస్ట్ కరెక్ట్ గా చెప్పిన కామెంట్ నేను పిన్ చేస్తాను. అండ్ ఈ ఫ్రాక్ చూడండి, దీనికి కూడా కాలర్ వచ్చింది, బ్యాక్ 2 బటన్స్ అయితే ఇచ్చారు. ఈ ఫ్రాక్స్ అన్ని ఎలా ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ స్లీవ్ ఫ్రాక్ అయితే చాలా బాగుందండి, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. దీనికి బ్యాక్ బటన్స్ అయితే ఏం రాలేదు.
అండ్ ఇదైతే ఇంకొక స్లీవ్ ఫ్రాక్ అండి. దీంతో ఐస్ క్రీమ్ థీమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి చేస్తానో లేదో. ఫైనల్గా 3 ప్యాంటీస్ కూడా తీసుకున్నారు. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe to our channel. Thanks for watching.